సభాధ్యక్షులు సోదరుడు గోవింద్ గారికి, కృష్ణా జిల్లా అధ్యక్షుడు బంగారు రామ్ గారికి, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు సారీ మాజీ శాసనసభ్యులు ప్రభుత్వ విప్గా వ్యవహరించిన సోదరుడు సామినేని ఉదయభాను గారికి, గౌరవ శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీను గారికి, పోలవరం నుంచి బాలరాజు గారికి, అదేవిధంగా ఉంగుటూరు నుంచి ధర్మరాజు గారికి, వేదికను అలంకరించిన వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, పార్టీ నాయకులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం. కృష్ణా జిల్లా నాయకుల్ని ఏలూరుకు వచ్చినందుకు వాళ్ళు కూడా మన అందరం తరఫున స్వాగతం పలుకుతున్నారు, ఆహ్వానిస్తున్నారు. వాస్తవంగా ఈ కార్యక్రమం పండగ కన్నా ముందు చేసుకుంటే ఈ కుటుంబాలందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారు పంపించిన ఐదు లక్షల రూపాయల చెక్కులు అందించాలని ఒక ప్రయత్నం చేశాం. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కొంచెం ఎక్కువ వస్తుంది, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి పది చెక్కులు ఐదు లక్షల రూపాయల చొప్పున, అదేవిధంగా ఎనిమిది సారీ ఎన్టీఆర్ జిల్లా నుంచి ఒకటి, కృష్ణా జిల్లా నుంచి తొమ్మిది, పద్దెనిమిది కుటుంబాలకి మనం ఈ రోజున మన జన సైనికుల్ని మనం కోల్పోయిన సందర్భంగా వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పంపించిన చెక్కులు వాళ్ళకి అందించడం ఈరోజు దానికోసం ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. వాస్తవంగా ఇటువంటి కార్యక్రమం ఎప్పుడు కూడా కొంచెం బాధతో ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఇంటికి వెళ్ళి ఆ కుటుంబాన్ని గౌరవించుకునే విధంగా, వాళ్ళకు ఒక భరోసా కల్పించే విధంగా ఒక ప్రయత్నం గతంలో మనం చేసేవాళ్ళం. సమయాభావం వలన, అదేవిధంగా మరీ ఆలస్యం అయిపోతే బాగుండదు, ఎందుకంటే కుటుంబాలకి ఆర్థిక సాయం ఎంతో అవసరం. ఆర్థిక సాయంతో పాటు మేమందరం వేదిక పైన ఈరోజు కూర్చుని మీ అందరు కూడా ఆ భరోసా ఇస్తున్నాం. ఆ భరోసా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మాకు చెప్పేది, మీకు మీ కుటుంబంలో మీ బిడ్డలకి ఎప్పుడు కూడా Janasena పార్టీ మీకు అండగా నిలబడుతుంది. వాళ్ళ చదువుల విషయంలో కానివ్వండి, వాళ్ళకి భవిష్యత్తులో ఎటువంటి కష్టాలు వచ్చినా కూడా సమిష్టిగా నాయకత్వం ఎప్పుడు కూడా మేము ఆ విధంగా మీకు మీ కుటుంబ సభ్యులకి ఎప్పుడు నిలబడతామని ఆ హామీ ఇవ్వడానికి కోసమే ఈ కార్యక్రమం ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాం. దాన్ని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా దయచేసి అది ఇంటికి ఇంటికి వచ్చి ఇవ్వలేకపోతున్నాం అనే బాధతోటి ముందు ఆ తొలి పలుకులు నేను ఈ విధంగా చెప్పడం జరుగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజుకి లెక్కలు చెప్తే నాకు కూడా ఒక్కోసారి ఆశ్చర్యపోతూ ఉంటాను. పార్టీ సభ్యత్వం ప్రారంభించినప్పుడు ఆ రోజున కోవిడ్ మొదలైంది. ఎవరు కూడా ఆ రోజున పూర్తి స్థాయిలో ఇంత నమ్మకంతో లేరు మన పార్టీ గురించి, మన కార్యక్రమాల గురించి. అయినప్పటికీ మన నాయకులు, మన వాలంటీర్స్ ప్రతి నియోజకవర్గంలో కూడా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు క్రియాశీలక సభ్యత్వం ఐదు వందల రూపాయల చొప్పున ప్రారంభించాం. మొట్టమొదటి సంవత్సరం తొంభై రెండు వేలు చేసాం మనం రాష్ట్ర వ్యాప్తంగా.
వాస్తవంగా ఆ రోజు ఇందాక చెప్పినట్టు కోవిడ్ ఉండింది. కోవిడ్ ఉన్నా సరే ధైర్యంగా ఇంటింటికి వెళ్ళి ఫోన్ల ద్వారా చాలా పారదర్శకంగా నిజాయితీగా చేశాం. ఈ కార్యక్రమంలో మీరు గమనించాల్సింది ఏంటంటే, ప్రభుత్వంలో చాలా సంవత్సరాలు చాలా పార్టీలు ఉన్నాయి, పదవులు అనుభవించారు, పార్టీ నాయకులుగా వాళ్ళు వ్యవహరించారు, ప్రభుత్వంలో పెద్దలుగా వాళ్ళు వ్యవహరించారు. కానీ సొంత పార్టీ కార్యకర్తల గురించి, నాయకుల గురించి ఎవరు కూడా ఆలోచించలేదు. మిస్డ్ కాల్ సభ్యత్వాలు చేసేవాళ్ళు, ఇంట్లో ఓటర్ లిస్టు తీసుకెళ్లి సంతకాలు చేసి సభ్యత్వాలు చేసేవాళ్ళు, ఫోటోలు పెట్టి సభ్యత్వాలు చేసేవాళ్ళు. కానీ చేసే ప్రతి కార్యక్రమం పారదర్శకంగా ఉండాలి, చాలా నిజాయితీగా ఉండాలని ఫోన్లో యాప్లు పెట్టి యాప్ ద్వారానే మనం వాళ్ళ వివరాలు నమోదు చేసుకుని, ఆధార్ కార్డు వివరాలు నమోదు చేసుకుని డైరెక్ట్గా మనం డైరెక్ట్గా మనం మన కార్యకర్తలకి సమాచారం అందించే విధంగా ఓ కార్యక్రమం చేపట్టాం. ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి, ఎందుకంటే తొంభై రెండు వేలతో మొదలైన సభ్యత్వం మొన్న జరిగిన కార్యక్రమంలో పదకొండు లక్షల తొంభై రెండు వేలకు చేరింది మనకి రాష్ట్ర వ్యాప్తంగా. ఎంత అద్భుతంగా మన వాలంటీర్లు పనిచేశారో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. కష్టపడ్డారు. ఎందుకంటే ఈరోజు ఇందాక సోదరుడు బాలరాజు గారు అన్నట్టు తన సొంత సోదరుడు వరదలు వచ్చినప్పుడు పాపం ప్రాణాలు కోల్పోయాడు. ఆ కుటుంబానికి మనం పార్టీ పరంగా ఈరోజు మన శాసనసభ్యుడిగా కష్టపడి ఎదిగాడు. అటువంటి కుటుంబానికి మనం పవన్ కళ్యాణ్ గారు పంపించిన ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం మనం అందిస్తున్నాం అంటే ఏ విధంగా మన ప్రజల్లోకి మన పార్టీ నిలబడిందో, మన వాలంటీర్స్ ఎంత కష్టపడ్డారో, పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తిని తీసుకుని ఈ సుదీర్ఘమైన ప్రయాణం మనం ఏ విధంగా చేయగలిగామో మీ అందరికీ కూడా తెలియాలి. నిజంగా జిల్లాల వారీగా మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మనం విస్తరించాం. ప్రతి నియోజకవర్గంలో మనకి జన సైనికుడు ఉన్నాడు. ప్రతి గ్రామంలో పట్టుదలతోటి పార్టీ జెండా ఎదిరేసే మన వీర మహిళలు, మన జన సైనికులు ఎప్పుడు కూడా పార్టీ కోసం నిలబడతారు. వీళ్ళందరినీ కూడా మనం గౌరవించుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పార్టీ ప్రారంభించినప్పుడు రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు వెంట ఉన్నది చాలా తక్కువ మంది, వాళ్ళని కూడా అవమానపరిచారు. పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా ఎన్నో మాటలు అన్నారు. ఈ సుదీర్ఘమైన ప్రయాణం సాధ్యమా అన్నారు. ఎందుకంటే చాలామంది ఎవరైతే ఒక నమ్మకంతో ప్రజారాజ్యంలో ప్రారంభించారో వాళ్ళందరూ కూడా రాజకీయ భవిష్యత్తు లేదనే ఆలోచనతో ఆ విధంగా ఆ రోజు విమర్శలు చేశారు. కానీ నిలబడ్డారు. అందరికన్నా ముందు మన వీర మహిళలు నిలబడ్డారు. చాలా ఆవేశంతో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం బలపరచడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఏ మీటింగ్ జరిగినా కూడా మన జన సైనికులు వాళ్ళు కలిసి పార్టీ జెండా మోసుకుంటూ పార్టీ కార్యక్రమాలను విజయవంతం చేశారు. అనేక కార్యక్రమాలు మనం చేపట్టాం. అది మనకి పదవులతో సంబంధం లేదు. గత ఐదు సంవత్సరాలు మనం చేసిన పోరాటం ఒకసారి మీరు గుర్తుపెట్టుకుంటే మనం ఈరోజు అధికారంలో వస్తామని చేయలేదు. పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట అన్నారు, విలువలతో కూడిన రాజకీయాలు మనం చేద్దాం, నిజాయితీగా ప్రజల పక్షాన్ని నిలబడదాం, ప్రభుత్వాన్ని ప్రశ్నిద్దాం, అనేక సమస్యలపైన మనం సమస్యలే తీసుకుని మనం పోరాటం తప్ప కేవలం పార్టీ పరంగా మనకి ఎన్ని ఓట్లు వస్తాయి, ఏ ప్రాంతాల్లో మనం నిలబడితే గెలుస్తామనే దానిపైనే కాకుండా ప్రజల కోసం నిలబడదాం, సమాజం కోసం నిలబడదాం అని ఆ కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. ఈరోజు గుంతలు లేని రహదారి అని మనం కార్యక్రమం చేస్తున్నాం. ఆ రోజు మనం చేసింది ఏంటి? గుడ్ మార్నింగ్ సీఎం సార్ అని చెప్పి గుంతలు పూడ్చు మహానుభావ అని చెప్పి ఆ రోజున మనం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దుస్థితిని, దుర్మార్గమైన ఆలోచనతోటి ప్రభుత్వం ఏ విధంగా రోడ్లను వదిలేసిందో వాటి గురించి మనం ప్రస్తావించి ఆ రోజు మాట్లాడాం. అదేవిధంగా ఇందాక సీన్ గారు చెప్పారు, గతంలో ఊహించని విధంగా రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కౌలు రైతులు ప్రత్యేకంగా మొట్టమొదటి కార్యక్రమం మనం చేపట్టింది కౌలు రైతుల కోసం. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఉగాది రోజు ప్రకటించి ఐదు కోట్ల రూపాయలు సొంత డబ్బు ఆయన విరాళంగా ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పాపం ఆత్మహత్య చేసుకున్నారో ఆ కుటుంబాలకి Janasena పార్టీ నుంచి లక్ష రూపాయల ఆర్థిక సాయం అందిద్దామని చెప్పి మనం ఆ రోజు ప్రారంభించాము. ఈ జిల్లాలోనే చింతలపూడిలో చేసాం కార్యక్రమం, రెండో కార్యక్రమం. మొట్టమొదటి అనంతపురంలో చేసాం, రెండో కార్యక్రమం ఇక్కడ చింతలపూడిలో చేసాం. చింతలపూడిలో చేసిన కార్యక్రమంలో ఈ జిల్లాలో నలభై రెండు మంది ఆత్మహత్య చేసుకున్నారు మన కౌలు రైతులు అంటే నిజంగా చాలా ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే అన్నపూర్ణ లాంటి జిల్లాలో కూడా ఇటువంటి దుస్థితి ఉందనేది నిజంగా చాలా బాధ కలిగించింది. ఒక సంఘటన నాకు గుర్తొచ్చింది ఈ రోజున ఉదయం. ఆ రోజు దాదాపు ఆరున్నర ఏడు గంటలకి ఒకరు వచ్చి, నేను హోటల్లో ఉన్నప్పుడు వాళ్ళు తలుపు తట్టి మాకు అన్యాయం జరిగిపోయింది, ఈ విధంగా మా తండ్రి గారు గతంలో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, ఆయన ఐదు ఐదు ఎకరాలు మామిడి తోట వేసుకుని కౌలు రైతుగా ఆయన డబ్బులు కట్టలేక ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి ఫోటోలు అవన్నీ వివరాలు ఇచ్చారు. అప్పటికప్పుడు హడావిడిగా మన సిబ్బందిని, మన పార్టీ నాయకుల్ని పంపించి ఇది వాస్తవమా కాదా తెలుసుకుని, వాస్తవం తేలినాక మీడియా మిత్రులతో కూడా మాట్లాడి సమాచారం తెప్పించుకుని అది ఆత్మహత్య అని నమోదైనా కూడా ప్రభుత్వం నుంచి ఆ కుటుంబానికి డబ్బు అందించలేదు గతంలో. కానీ కేవలం ఐదారు గంటల్లోనే ఆ కుటుంబాన్ని మనం చింతలపూడికి తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా లక్ష రూపాయల ఆర్థిక సాయం ఆ రోజు ఆ కుటుంబానికి అందించాం. ఆ విధంగా మనం నిలబడ్డాం. పార్టీలో ఏ కార్యక్రమం చేసినా కూడా మనం ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఐదు కోట్ల రూపాయలతోటి రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా మన Janasena పార్టీకి సంబంధించిన నాయకులు, ఇతర దేశాల్లో నివసిస్తున్న మన ఎన్ఆర్ఐలు అందరూ కూడా వచ్చి స్వచ్ఛందంగా మనకి లక్షల రూపాయల్లో విరాళాలు ఇచ్చి దాదాపు పద్నాలుగు వందల రైతులకి రాష్ట్ర వ్యాప్తంగా మనం లక్ష రూపాయల చొప్పున అందించగలిగాం. అటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ మనం ముందుకు వస్తున్న తరుణంలో మీరందరూ చూశారు, ఎన్నికలప్పుడు, స్థానిక సంస్థలప్పుడు ఆ రోజున ఎన్నికలకి దూరం ఉందామని ఈ రోజున్న ప్రధాన పార్టీలు ఆలోచించినా కూడా లేదు, ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి, ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించాలి, ఎన్ని ఎన్నికలు వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా జరిగిపోవాలనే తపనతోటి ముఖ్యమంత్రి గారు దౌర్జన్యంగా ప్రవర్తిస్తున్నాడనే ఆలోచనతోటి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మన వీర మహిళల్ని, మన యువతని, మీరు ధైర్యంగా నామినేషన్లు వేయండి, పది ఓట్లు వచ్చినా యాభై ఓట్లు వచ్చినా దాన్ని పట్టించుకోబాకండి, కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలి, దానికి మీరందరూ కూడా నిలబడండి అని చెప్తే ప్రతి ఎంపీటీసీను, ప్రతి సర్పంచ్, ప్రతి వార్డు మెంబర్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మన Janasena పార్టీ నుంచి ఆ రోజు అద్భుతంగా మన వాళ్ళు నిలబడ్డారు. చాలామంది ఆ రోజున ఎంపీటీసీలుగా గెలిచారు, సర్పంచులుగా గెలిచారు. మహిళలు కొంతమంది అయితే వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నా కూడా రాజీనామా చేసి వచ్చి నిలబడి పార్టీ తరఫున ఆ రోజున నిలబడ్డారు. అటువంటి స్ఫూర్తిదాయకమైన నాయకత్వం మన దగ్గర ఉంది. ఈ రోజున మనందరం కూడా ఎంతో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో మన బాధ్యతలు ఒక పట్టుదలతోటి మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఎంతో నష్టం జరిగింది మన రాష్ట్రానికి. ఐదు సంవత్సరాల్లో అంధకారంలోకి నెట్టేశారు. ఎక్కడున్నాం మనం ఆంధ్రప్రదేశ్ అనే ప్రశ్న ప్రతి ఒక్కరూ అడిగే ఆలోచన. ఏమైపోయింది మనం చెప్పండి. ప్రధానమైన మన నగరాలు ఏలూరు కానివ్వండి, విజయవాడ కానివ్వండి, గుంటూరు కానివ్వండి, ఏవి కూడా అభివృద్ధి చెందలేదు. ఎక్కడ అభివృద్ధి చూపించగలేని పరిస్థితి లేదు. ఒక్క పరిశ్రమ రాలేదు, ఉద్యోగ అవకాశాలు లేవు. అమరావతి లాంటి రాజధానిని వదిలేశారు. పోలవరం ప్రాజెక్టు ఏమైపోయింది చెప్పండి. మనందరికీ జీవనాడి అని చెప్పి భావించి ఒక నమ్మకంతో పోలవరం ప్రాజెక్ట్ని ఆ రోజు విభజన చట్టంలో పెట్టినప్పుడు విభజన చట్టంలో ఉన్న హామీని కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పూర్తి స్థాయిలో విస్మరించింది. ఆలోచించండి, ప్రభుత్వంలో మనం ఈరోజు ఉన్నందుకు ఎందుకు ఆ మాట అంటున్నానంటే ప్రతి అడుగు కూడా మనం జాగ్రత్తగా వెయ్యాలి. ఉంటాయి సమస్యలు, మీ స్థాయిలో మీకు ఉంటాయి, గ్రామ స్థాయిలో ఉంటాయి, వార్డు స్థాయిలో ఉంటాయి. శాసనసభలో ఒక శాసనసభ్యుడిగా మా అందరికీ కూడా అదే సమస్యలు ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే అందరినీ కలుపుకొని పోవాలి. భిన్నాభిప్రాయాలు ఉంటాయి, ఎవరి మనస్తత్వాలు వాళ్ళకు ఉంటాయి, రకరకాల ఆలోచనలు ఉన్నప్పుడు మన అందరం కూడా ఆలోచించింది ఒకటే, స్వార్థం కోసం కాదు మనం చేసింది ఈ ప్రయాణం, మన రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం, మన దేశం కోసం. దానికే మనం Janasena పార్టీ నుంచి అంకిత భావంతో ఈ కూటమిలో బలంగా నిలబడి పార్టీని, ప్రభుత్వాన్ని ముందు తీసుకెళ్లాల్సిన అవసరం, బాధ్యత మనందరిపైన ఉంది. ఎందుకంటే నేను ఈ మాట చెప్తున్నాను మీ అందరికీ కూడా, కొంతమంది నామినేటెడ్ పదవుల్లో కానివ్వండి, మొన్న జరిగిన నీటి సంఘాల్లో కానివ్వండి, రాబోయే రోజుల్లో సొసైటీ ఎన్నికల్లో కానివ్వండి, మరింత నామినేటెడ్ పోస్టుల విషయంలో కానివ్వండి, ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు న్యాయం జరుగుతున్న నమ్మకం మీలో ఉండాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు నిలబడేది మీలాంటి కార్యకర్తల కోసమే, మీలాంటి నాయకత్వం కోసమే. ఏ కార్యక్రమం చేసినా కూడా ఎప్పుడు కూడా నేను ఇదే చెప్తున్నా మీకు, ఎప్పుడైనా సరే ఏ కార్యక్రమం చేసినా కూడా వేదిక పైన ఎంతమంది కూర్చున్నారో ముఖ్యమని కాదు, మీరు ముఖ్యం. జన సైనికులుగా, వీర మహిళలుగా మీరు చేసిన కార్యక్రమం ముఖ్యం.
మీరు ఒక అంకిత భావంతో పనిచేస్తారు, స్వార్థం లేకుండా పనిచేస్తారు. పార్టీ కార్యక్రమం ఎక్కడున్నా కూడా మీరు తరలి వస్తారు. అదే మన పార్టీని ముందు తీసుకొచ్చింది. అది ఎప్పుడు కూడా మర్చిపోం. జిల్లాల వారీగా, నియోజకవర్గ వర్గాల వారీగా, ఒక్కొక్క సందర్భంలో కులాల వారీగా కూడా మనం సామాజిక కోణం నుంచి చూసి అడ్జస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఒకేసారి అందరినీ అడ్జస్ట్ చేసుకోలేకపోతున్నాం. నిదానంగా విడతల వారీగా అందరికీ అవకాశం ఇచ్చేటట్టు మన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా కార్యక్రమం చేస్తారు. ఈ రోజున ఆయన ఎంత ఆదర్శవంతంగా ఉన్నారో మీరు చూడండి. గతంలో గ్రామ సభలు ఎప్పుడైనా నిర్వహించారా? పంచాయతీ నిధులు ఎప్పుడైనా ప్రభుత్వం నిజాయితీగా వాళ్ళ గ్రామ అభివృద్ధి కోసమే వాడిందా చెప్పండి? ఐదు సంవత్సరాలు దారి మళ్ళించారు, నిధులు క్షేత్రస్థాయిలో కేటాయించలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం తప్పు చేయలేదు. జెండా పండుగ వచ్చినప్పుడు మొట్టమొదటిసారి గతంలో ఇచ్చిన పదిహేను వందల రూపాయల్ని పదివేలు పదిహేను వేల రూపాయలు పెంచి ప్రతి పంచాయతీలో కూడా అద్భుతంగా కార్యక్రమాన్ని చేసుకోమని పార్టీలకు అతీతంగా చేశారు. ఇందాక మన మిత్రులు చెప్పినట్టు ఈ రోజున మూడు వేల ఏడు వందల యాభై కిలోమీటర్లు సీసీ రోడ్లు రాష్ట్ర వ్యాప్తంగా మనం అద్భుతంగా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఏలూరు జిల్లాలో ఇందాక నేను సమీక్షించినప్పుడు డిఆర్సీలో ఎనభై శాతం పూర్తి అయిపోయినాయి. మిగిలిన ఇరవై శాతం ఈ నెలాఖరికల్లా పూర్తి చేస్తామని అధికారులు హామీ ఇచ్చారు. ఆ విధంగా మనం ముందుకెళ్తున్నాం. పార్టీలకు అతీతంగా మనం అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నాం. సంక్షేమం విషయంలో ఎప్పుడైనా ఊహించారా? ప్రభుత్వం మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేలు పెంచింది, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, చివరికి పదిహేను వేల రూపాయల పెన్షన్ కూడా ఇచ్చే ఏ రాష్ట్రం కూడా లేదు భారతదేశంలో. ఈ రోజున మన కూటమి ప్రభుత్వం అద్భుతంగా ఇస్తుంది. ఒకటో తారీఖున ఇస్తాం అన్నాం, కాదు ముప్పై తారీఖున ఇస్తున్నాం, ముప్పై ఒకటో తారీఖున ఇస్తున్నాం. అంతేగాని గతంలో వాళ్ళు చేసిన దొంగ పనులాగా ఐదో తారీఖో పదిహేనో తారీఖో జీతాలు ఎప్పుడు ఇస్తున్నారో తెలియక ఎంతోమంది ఇబ్బంది పడే రోజులు మీరు మర్చిపోబాకండి. ఇన్ని ఆర్థిక కష్టాల్లో కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పుడే మన గోవింద్ గారు గుర్తు చేసినట్టు రైతులకి బకాయిలు పెట్టి ఎగ్గొట్టిపోయిన ప్రభుత్వం, ఏకైక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మర్చిపోబాకండి, వాస్తవాలు తెలుసుకోండి. మీరు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బాకీలు పెట్టి వదిలిపోయారు, వెళ్ళిపోయారు వాళ్ళు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఎట్టి పరిస్థితుల్లో ముందు ఇది ప్రయారిటీగా తీసుకుందాం, నెల రోజుల్లోనే ఈ డబ్బు మనం తీరుద్దాం అని చెప్పి ఆ రోజు మాట ఇచ్చినప్పుడు కష్టపడి రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజున ప్రధానంగా మన ఉభయ గోదావరి జిల్లాలో పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు రైతులు బకాయిలు మన ప్రభుత్వం చెల్లించింది. ఎంతో గర్వంగా మనం చెప్పుకోవాల్సిన అంశం ఇది.
అదేవిధంగా సూపర్ సిక్స్ అనే ఎలక్షన్ వాగ్దానాలు మనం ఏదో చేసాము మేనిఫెస్టోలో, అందులో అన్నిటికన్నా ప్రధానమైంది ఫస్ట్ కార్యక్రమం మనం తీసుకుంది దీపం టూ పథకం. రాష్ట్ర వ్యాప్తంగా కోటి యాభై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్లకి మనం మూడు సిలిండర్లు చొప్పున ఇస్తామని చెప్పి మనం ఆ రోజు హామీ ఇచ్చాం. దాన్ని నిలబెట్టుకోవడానికి ఈ రోజున నాలుగు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు అడ్వాన్స్గా ఈ ఆయిల్ కంపెనీలకు ఇచ్చి ఈ రోజుకి మార్చి వరకు మనకి సమయం ఉన్నా కూడా ఈ రోజుకి మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ బుకింగ్లు చేసుకున్నారు. దాదాపు తొంభై లక్షల గ్యాస్ కనెక్షన్లు ఎవరైతే బుకింగ్లు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు మనం ఇచ్చాం. అంటే ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నామో మీరు తెలుసుకోవాలి. ఆర్థిక ఇబ్బందుల్లో కూడా రాబోయే రోజుల్లో ఇంకా తల్లికి వందనం అనే కార్యక్రమం పదిహేను వేల రూపాయల చొప్పున ప్రతి బిడ్డకి చదువు కోసం ప్రభుత్వం నుంచి మన సూపర్ సిక్స్లో మనం ఆ రోజు మాట ఇచ్చాం, అది కూడా తీర్చబోతున్నాం. సంక్షేమం అయిపోయింది. అభివృద్ధి విషయంలో ఏ విధంగా పెట్టుబడులు తీసుకొస్తున్నామో, ఏ విధంగా రాబోయే రోజుల్లో స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు కోసం ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నామో మీరు గమనించాలి. కష్టపడుతున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా ఆయనకున్న బాధ్యతని పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, అటవీ శాఖ మంత్రిగా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. మీరందరూ కూడా ఓపికతోటి, సహనంతో ఆయన నాయకత్వంలో మనం చేసే ప్రతి కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి, చాలా అవసరం. ఎందుకంటే దుష్ప్రచారం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆవేశంగా సీన్ గారు పాపం ఏ విధంగా మీకు చెప్పారు ఇందాక చూడండి. సోషల్ మీడియా అనేది అది ఒక కత్తి లాంటిది, చాలా జాగ్రత్తగా దాన్ని ఉపయోగించాలి. ఎందుకంటే రెండు సైడ్స్ కూడా అది కత్తి కత్తిలాగానే ఉంటుంది. మనం ఉపయోగించాల్సింది సోషల్ మీడియా, మనం చేసే మంచి పనుల గురించి, మనం ఏ విధంగా భవిష్యత్తులో ఒక మంచి ప్రణాళికతోటి మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాం, ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మన పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాం, అటువంటి అంశాలను దయచేసి మీరు ప్రస్తావించండి. వ్యక్తిగత ఆరోపణలు కావాలని కొంతమంది రకరకాలుగా ఏదో విధంగా కూటమిలో ఒక మార్పు తీసుకొచ్చే విధంగా, కొంతవరకు ఇబ్బంది పెట్టే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని మీరెవరు కూడా ఎక్కడ కూడా పొరపాటు లేకుండా క్షేత్రస్థాయిలో మీరు వ్యవహరించండి. ఎందుకంటే ఎందుకంటే కొంతమంది ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, చైర్మన్లు, అదేవిధంగా మన శాసనసభ్యులు అందరూ కూడా మీరు ఏ విధంగా అనుకుంటున్నారో మీ గలం వాళ్ళు వినిపిస్తున్నారు, చెప్తున్నారు. వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొచ్చారు. చెప్పలేదని అనుకోబాకండి. మీరు ఏ సమస్యలు అయితే మీరు క్షేత్రస్థాయిలో ఎదుర్కొంటున్నారో ఆ సమస్యల గురించి వివరించారు. ఎందుకంటే పార్టీ కోసం మొదటి రోజు నుంచి పనిచేసిన మన జన సైనికులు, మన వీర మహిళలు ఖచ్చితంగా నియోజకవర్గంలో కొన్ని ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. కానీ అది మర్చిపోయినంత మాత్రం కాదు. కొంచెం సమయం ఇద్దాం అనుకున్నాం, నిదానంగా మాట్లాడతాం, నాయకత్వం బలోపేతం చేసుకోవాలి, మనం మన స్ట్రక్చర్ మనం ఏర్పాటు చేసుకోవాలి. జిల్లా కార్యవర్గం, జిల్లా కార్యవర్గం నుంచి మండల స్థాయి కార్యవర్గం, అక్కడి నుంచి గ్రామ స్థాయి కార్యవర్గం మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం నూటికి నూరు శాతం ఉంది. ఆ స్ట్రక్చర్ ఏర్పడినప్పుడే జవాబుదాతనం పెరుగుతుంది, మనలో కూడా ఒక పట్టుదల వస్తుంది.
మొన్న జరిగిన నీటి సంఘాల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా నేను పిలిపించా మా నాయకులందరికీ కూడా, దయచేసి ఇప్పటి నుంచి మీరు ఎప్పుడు అయినా సరే పార్టీ తరఫున వెళ్ళినప్పుడు సింగిల్గా వెళ్ళబాకండి. మీరు ఖచ్చితంగా ఆ నియోజకవర్గ స్థాయిలో ఉన్న ఐదుగురు పది మందో కలిసి సమిష్టిగా వెళ్ళి చర్చల్లో పాల్గొని మన నాయకులకి మీరు న్యాయం చేసే విధంగా ఆ పార్టీ పదవులు కానివ్వండి, క్షేత్రస్థాయిలో ఉన్న పదవులు కానీ మీరు తీసుకునే విధంగా నిలబడండి. అంతేగాని నేను ఎమ్మెల్యే గారు మాట్లాడేసుకున్నాం, లిస్ట్ ఇచ్చేసామంటే సరిపోదు. Janasena పార్టీలో ఆ ప్రజాస్వామ్యబద్ధంగా అదేవిధంగా మనం కూడా సమాధానం చెప్పుకునే విధంగా ఉండాలి. దానికోసం సమిష్టిగా మన నాయకత్వం పెరగాలి. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాలని మీరు ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో పాటించాలి. మీరు ఎప్పుడైనా సరే మండల స్థాయిలో ఉన్న నాయకత్వం, జిల్లా స్థాయిలో ఉన్న నాయకత్వం పరస్పరంగా ఒకరినొకరు బలపరుచుకుంటూ మనం ముందుకు వెళ్ళాల్సిన సందర్భం నూటికి నూరు శాతం ఉంది. దాన్ని మీరు గౌరవించమని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఏలూరు జిల్లాకి నేను ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నాను, ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాను. ఏదైనా సమస్యలుంటే తప్పకుండా మీరు మా దృష్టికి తీసుకురండి. రాబోయే రోజుల్లో రేషన్ కార్డులు కూడా, కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం. దాంట్లో మీకు ఎక్కడైనా ఇబ్బంది ఉన్నా, పెన్షన్ల విషయంలో మీకు ఇబ్బంది ఉన్నా, క్షేత్రస్థాయిలో ఇళ్ల పట్టాల విషయంలో కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాల్లో కానివ్వండి, వివిధ నియోజకవర్గాలు ఎక్కడైనా పొరపాటు జరుగుతున్నా తప్పకుండా మా దృష్టికి తీసుకురండి. జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి మీకోసం నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. వివిధ జిల్లాల నుంచి ఈరోజు మన నాయకత్వం ఈ విధంగా నిలబడుతోంది మీకోసం. కుటుంబాలందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరు కోరుకుంటున్నాను. మీరు అధైర్యపడబాకండి. మీరు ఎంత బాధపడుతున్నారో మేము కూడా అదే విధంగా మా జన సైనికుడిని కోల్పోయాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజుకి తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మంది జన సైనికులు పాపం ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళకి పార్టీ నుంచి ఆ రోజు ఆలోచన చేసిన ఈ కార్యక్రమం ద్వారా ఇరవై ఇరవై నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు మనం Janasena పార్టీ నుంచి ఆర్థిక సహాయం చేయగలిగాం. అంత అంత భారీ స్థాయిలో ఏ రాజకీయ పార్టీ కూడా చేయలేదు ఇప్పటి వరకు. ఆ ఆలోచన దాన్ని బలపరుస్తూ మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మీ అందరికీ కూడా కేవలం ఆర్థిక సాయం అనే కాదు, అందరినీ సమానంగా చూడాలనే ఆలోచనతోటి ఏ ఒక్క కుటుంబంలో ఎవరికి జరిగిన ప్రమాదం పార్టీ నుంచి మీకు ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, మీతో పాటు మేము ఉన్నాం అనే ఆలోచనతోటి మీ అందరం కూడా మీ ముందుకు వచ్చామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ స్ఫూర్తిని ఆధారం చేసుకుని నిజంగా మా మన అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతో ఉంది. పశ్చిమ గోదావరి జిల్లాలో Janasena పార్టీ ఎప్పుడు కూడా చాలా బలంగా ఉంది. ఆ బలాన్ని మీరందరూ కూడా ఒక ప్రొఫె ప్రొఫెషనల్ ఆలోచనతోటి కరెక్ట్గా రాజకీయ కోణం నుంచి మీరు ఆలోచించి పార్టీ బలోపేతం కోసం దయచేసి మీరు కృషి చేయండి.
ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం, ఏ గ్రామానికి ఆ గ్రామం, మీ వంతు మీరు పార్టీ కార్యక్రమాల్లో పాల్గొని పార్టీని ముందు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇందాక చెప్పడం మర్చిపోయాను, మనం వీర మహిళ రీజనల్ కోఆర్డినేటర్స్ కూడా వచ్చారు కృష్ణా జిల్లా నుంచి, అదేవిధంగా మన జిల్లా నుంచి వాళ్ళందరినీ కూడా వేదిక పైన ఉన్నందుకు వాళ్ళకి స్వాగతిస్తూ, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఎవరైతే ఎమ్మెల్యేలు కాలేదో వాళ్ళందరినీ కూడా నేను కోరేది, దయచేసి మీరు సహనంతో ఓపికతోటి మన పార్టీ నాయకులకి మీరు ప్రాధాన్యత ఇచ్చి ముందు తీసుకెళ్లే విధంగా ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకోండి. తద్వారా మన పార్టీ బలోపేతం కోసం అందరం కూడా కలిసి పనిచేద్దాం. గొప్ప అవకాశం ప్రజలు మనకి ఇచ్చారు. భారతదేశ చరిత్రలో ఏ పార్టీ కూడా one hundred percent strike rate తెచ్చుకున్న దాఖలాలే లేవు. ఈ రోజున ఈ రోజున ఆంధ్రప్రదేశ్ శాసనసభలో రెండో స్థానంలో నిలబడింది Janasena పార్టీ. గర్వపడండి మీరు దాని గురించి. పార్లమెంట్లో మనకి ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, దాని గురించి మీరు గర్వపడండి. దేశ స్థాయిలో నరేంద్ర మోడీ గారు లాంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం గురించి ప్రతి సందర్భంలో పొగుడుతూ మనందరినీ కూడా ముందు తీసుకెళ్లే విధంగా నిలబడ్డారు. అటువంటి నాయకత్వం మనకు ఉంది. ఆ నాయకత్వాన్ని ప్రజల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉందని మరొకసారి మీకు గుర్తు చేస్తూ, చక్కటి అవకాశం కల్పించినందుకు సోదరుడు గోవింద్ గారికి, ఇక్కడ కష్టపడి పనిచేసిన మన జన సైనికులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై Janasena, జై Janasena.